హాయ్ ఫ్రెండ్స్, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో భూమి కొలతలు ఏ విధంగా కొలుస్తారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం ఈరోజు భూమి కొలతలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం. అంటే కొన్ని ఏరియాల్లో భూమిని కుంటల్లో కొలుస్తారు, అదేవిధంగా కొన్ని ఏరియాల్లో భూమిని సెంట్లలో కొలుస్తారు, అదేవిధంగా గజాల్లో కూడా భూమిని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మనం భూమికి సంబంధించినటువంటి కొలతలను ఏ విధంగా కొలవాలి అనేటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాం. ఈ వీడియో అనేది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం ఒక అడుగు పరిశీలించినట్లయితే మనం 12 అంగుళాలు అని చెప్పడం జరుగుతుంది. ఒక అడుగు అంటే మనం 12 అంగుళాలుగా చెప్పడం అయితే జరుగుతుంది. ఒక అంగుళం అంటే మనం 2.54 సెంటీమీటర్స్ అని చెప్పడం జరుగుతుంది. ఒక అడుగు అంటే మనకు దాదాపుగా 30.48 సెంటీమీటర్లు అని మనం చెప్పడం జరుగుతుంది. ఇక గజాలను పరిశీలించినట్లయితే ఒక గజం అంటే మనం 3 అడుగులుగా తీసుకోవడం జరుగుతుంది. ఒక గజం అంటే మనం 3 అడుగులు అని చెప్పడం జరుగుతుంది. ఈ గజాన్ని మనం ఇంగ్లీష్లో చెప్పినట్లయితే యార్డ్ అని పిలవడం జరుగుతుంది. 1 యార్డ్ అంటే మనకు 3 feetsతో సమానం. ఇక గుంటల్లో పరిశీలించినట్లయితే మనం ఒక గుంట అనేది 121 చదరపు గజాలతో సమానం. కొన్ని ఏరియాల్లో మనకు భూమిని గుంటల్లో కూడా కొలుస్తారు. ఒక గుంట అంటే మనకు 121 చదరపు గజాలతో సమానం. ఈ విధంగా మనం ఒక గుంటని చదరపు అడుగుల్లో చూసినట్లయితే 1089 చదరపు అడుగులతో సమానం అవుతుంది. ఇక మరి ఒక yakaram అంటే ఎన్ని గుంటలు అని మనం పరిశీలించినట్లయితే ఒక yakaram అనేది 40 గుంటలతో సమానం. ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది, ఒక గుంట అంటే 121 చదరపు గజాలు. అదేవిధంగా ఒక yakaram అనేది 40 గుంటలతో సమానం. ఈ విధంగా మనం భూమిని గుంటల్లో కొలవడం అనేది జరుగుతుంది. మరి కొన్ని చోట్ల భూమిని సెంట్లలో కూడా కొలుస్తారు. మరి సెంట్లను మనం పరిశీలించినట్లయితే ఒక yakaram అనేది ఎన్ని సెంట్లతో సమానం అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఒక ఎకరము 100 సెంట్లకు సమానం. అంటే ఒక yakaram అనేది 100 సెంట్లు, 100 సెంట్ల భూమి అనేది ఒక ఎకరానికి సమానంగా మనం చెప్పొచ్చు. మరి ఒక సెంటును మనం పరిశీలించినట్లయితే దాన్ని గజాల్లో ఏ విధంగా చెప్పొచ్చు అంటే ఒక సెంటు అనేది 48.8 గజాలకు సమానం. ఈ విధంగా మనం గజాల్లో చూసుకోవచ్చు. 9 చదరపు అడుగులు తీసుకుంటే మనకు చదరపు గజం అనేది అవుతుందన్నమాట. అంటే ఒక yakaram అనేది 100 సెంట్లతో సమానం. ఒక సెంటు అనేది మనకు 48.8 గజాలకు సమానం. ఈ విధంగా మనం సెంట్లలో భూమిని కొలవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా హెక్టార్లో కూడా కొన్ని ఏరియాల్లో భూమిని కొలవడం అనేది జరుగుతుంది. ఒక హెక్టారు అనేది 2.47 ఎకరాలకు సమానం. ఫ్రెండ్స్, ఇది భూమికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. భూమిని కొన్ని ఏరియాల్లో గుంటల్లో కొలవడం జరుగుతుంది, కొన్ని ఏరియాల్లో సెంట్లలో కొలవడం జరుగుతుంది. ఇక గుంటల్లో మనం పరిశీలించినట్లయితే 40 గుంటలు అనేది ఒక ఎకరానికి సమానం అవుతుంది. అదేవిధంగా సెంట్లలో పరిశీలించినట్లయితే మనకు 100 సెంట్లు అనేది ఒక ఎకరానికి సమానం అవుతుంది. ఇక హెక్టార్లో చూసినట్లయితే మనకు 2.47 ఎకరాలు, అంటే దాదాపుగా 2.5 ఎకరాలు అనేది ఒక హెక్టారుకు సమానం అవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.